ఒక ఆవిడ ఉంది, క్యాథరిన్ కొలుమా అని, మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. గొప్ప గొప్ప అద్భుతాలు, గొప్ప గొప్ప అద్భుతాలు జరిగిన ఆవిడ ద్వారా. ఆవిడ అన్న మాట ఏంటంటే, చాలా అద్భుతాలు చేశాడు దేవుడు నా నా ద్వారా అందరికీ, కానీ వంద మందికి తగ్గితే దాంట్లో తొంభై మంది స్వస్థతను పోగొట్టుకున్నారంట. గొప్ప అద్భుతాలు. ఆమె చే వంద మందికి ప్రార్థన చేస్తే దాంట్లో తొంభై మంది పోగొట్టుకున్నారు. మళ్ళీ ఒక సంవత్సరంలో మళ్ళీ జబ్బు వచ్చేసింది వెనక్కి. ఎందుకు వచ్చేసింది అంటారు? జాగ్రత్త వినండి. నేను మీకు ప్రార్థన చేసినా మీకు నొప్పి తగ్గిపోవచ్చు, కానీ తర్వాత రాదని నో గ్యారెంటీ. కానీ జనాలు ఏమంటారంటే, ఆగో దొంగ పాస్టర్ చేశాడు, తగ్గలా, చూసారా తగ్గింది అన్నట్టు. నేను చెప్తున్నాగా, నా ద్వారా తగ్గిన మళ్ళీ ఒక ఆరు నెలలు సంవత్సరాలకు తర్వాత లేదా రేపు ఉదయం వచ్చేయచ్చు మీకు నొప్పి. ఇంకెందుకు మీతో ప్రార్థన చేయించుకోవటం? నాతో వద్దా, ఏసైతో చేయించుకుంటావా? ఏసే కూడా ఇదే చెప్తాడు. ఆఖరికి ఏసే నీకు ప్రార్థన చేసినా తగ్గినా మళ్ళీ వస్తుంది. రుజువు ఏంటి బైబిల్లో? జాగ్రత్త వినండి. రుజువు ఏంటి? సో that మీరు బాగుంటారని, మంచిగా ఉంటారంట. దానికి పరిష్కారం కూడా చెప్తాను. రుజువు ఏంటంటే, సాక్షాత్ ఏసే ఏమంటాడంటే, యేసు ప్రభు వారే అన్నారు, ఒకరి వాళ్ళలోంచి దెయ్యం పోతే మళ్ళా అది వెనక్కి వస్తుందని. ఏ మరి పోతే విడుదల వచ్చేస్తే మళ్ళీ దెయ్యం రాకూడదు కదా. సాక్షాత్ ఏసే చెప్తున్నాడు. అనగా దెయ్యమే కాదు, జబ్బు కూడా తిరిగి వచ్చే ఆస్కారము ఉంది. పోయిన జబ్బు వచ్చే ఆస్కారం ఉంది. కానీ రాకుండా ఏం చేయొచ్చు చూడండి. ఇప్పుడు ఏం జరిగిందంటే, ఇప్పుడు ఇటు ఇటు, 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 ఇప్పుడు తినికి నేను ప్రార్థన చేశా, నా విశ్వాసంతో ప్రార్థన చేశా, ఇప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడు ఈ జబ్బు దేన్ని బట్టి తగ్గింది? దేవుని బట్ట కాదు, నా విశ్వాసాన్ని వాడా. నా విశ్వాసాన్ని బట్టి ఈ జబ్బు తగ్గిపోయింది. రైట్, ఇంటికి వెళ్ళిపోయింది హ్యాపీ, మంచిగా, ఇక ఇక మామూలు బతుకుతుంది. ఇక్కడ సమస్య ఏంటంటే, నేను ఆవిడతో ఎప్పుడు ఉన్నానుగా, నా విశ్వాసం పెట్టాను, ఆ విశ్వాసం బట్టి అక్కడ తగ్గిపోయింది. కానీ ఎల్లప్పుడూ నా విశ్వాసం ఆవిడతో ఉండదు. సో ఇక్కడ తగ్గింది విశ్వాసాన్ని బట్టి. నేను విశ్వాసాన్ని ప్రదర్శించాను, విశ్వాసాన్ని వ్యక్తపరిచాను, విశ్వాసంతో దేవుడి మాట మాట్లాడాను కాబట్టి ఈవిడ జబ్బు నా విశ్వాసాన్ని బట్టి తగ్గిపోయింది. కానీ నా విశ్వాసం అక్కడికే ఉంది, ఇంటికి రాదు, దో ఎప్పుడు దగ్గర ఉండదు. కాబట్టి ఏమవుద్ది, మళ్ళా అపవాది కానీ మామూలు కానీ జబ్బు వచ్చే ఆస్కారం ఉంది. అది రాకుండా ఏం చేయాలంటే, ఈమె కూడా దేవుళ్ళు ఎదుగుతూ ఉంటే అప్పుడు నా విశ్వాసం లేకపోయినా తిని విశ్వాసం ఉంది కాబట్టి బతుకుతుంది, మంచిగా దేవుళ్ళు ఉండదు కాబట్టి ఆ తన విశ్వాసం, తన సొంత సొంత విశ్వాసము ఆ జబ్బు వెనక్కి రాకుండా చేస్తుంది. హల్లెలూయా. అది దెయ్యాన్ని నేను పోగొట్టేస్తా, దెయ్యం పోతుంది, పోతుంది. కానీ మళ్ళీ ఏసీ ఏమన్నాడు, దెయ్యం వస్తుంది వెనక్కి అన్నాడు. ఎంత పెద్ద పెద్ద పాస్ ప్రార్థన చేసినా సరే మళ్ళీ దెయ్యం వెనక్కి వస్తుంది. వెనక్కి రాకుండా ఉండాలి, ఏం, ఏం చేయాలి? ఆయన దేవుళ్ళు ఎదగాలి, వాక్యం ఉండాలి. అది మీకు చెప్పేది. అందుకనే అంటారు, ఇష్టం అయ్యా గారు ప్రార్థన చేయండి, చేస్తా, మళ్ళా చేస్తా, మళ్ళా చేస్తా, కానీ మొత్తం కంప్లీట్గా అది అవ్వదు. ఆవిడ అదే ఆ సాక్ష్యం అదే గుర్తుపెట్టుకుంటాను ఎప్పుడు కూడా. ఆవిడ వంద మంది ప్రార్థన చేసి తొంభై మంది పోగొట్టు సంవత్సరాలు పోగొట్టుకున్నారంట. లేదు, మళ్ళీ వచ్చేసింది. మీకు తెలిసిందే కదా, అపవాది పోతే మళ్ళీ ఎన్ని అపవాదులు ఏడు తీసుకొస్తుంది. నా బాధ్యత అది, నాకెందుకు, నేను పోగొట్టేశా, నువ్వు మెయింటైన్ చేసుకోవాలా. నీకు బైక్ కొనిచ్చాను, బైక్ కొనిచ్చాను అనుకుందాం.
పెట్రోల్ పోపించుకున్నా, పెట్రోల్తో బైక్ ఇచ్చా, పెట్రోల్ పోసి ఇచ్చా, పెట్రోల్ అయిపోద్ది, ఆగిపోయింది. నా దగ్గరికి వచ్చి ఏంటి ఆగిపోయిందంటే, పోసుకో పెట్రోల్ దాంట్లో, మెయింటైన్ చేయి, ఆయిల్ కొట్టించని మంచిగా మెయింటైన్ చేయి. అలాగా నేను నా పాస్టర్ గారి విశ్వాసాన్ని బట్టి నీకు కొంత మేలు జరిగింది. ఆ మేలు కాపాడుకునేది నీ చేతిలో ఉంది. అందుకు నువ్వు వెతకాలి, అందుకు వాక్యం చదవాలి, అందుకు ప్రార్థన చేయాలి.